హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి rythu Bharosa పంట పెట్టుబడి సాయం ప్రభుత్వం నుంచి ఎట్టకేలకైతే గుడ్ న్యూస్ అయితే అందించారన్నమాట మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. ఇటీవల కాలంలో తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం వచ్చిన సందర్భంగా మొదటి టర్మ్ లో 7,800 కోట్ల రూపాయలు rythu Bharosa కాకుండా రైతు బంధు నిధులు అనేది జమ చేసినట్లు, రైతులకు ఎలాంటి రూల్స్ లేకుండా అందరికీ కూడా విడుదల చేశామని, గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో లేకుండా మిగిలిపోయిన డబ్బులు తాము అధికారంలో వచ్చిన తర్వాత ఎటువంటి రూల్స్ లేకుండా అందరికీ నిధులు అనేది రిలీజ్ చేశామని, ఇప్పుడు ప్రస్తుతానికి rythu Bharosa సంబంధించి రైతులు కళ్ళల్లో ఆనందం చూసేందుకు ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు 15,000 రూపాయలు కూడా జమ చేయడానికి సిద్ధంగా ఉన్నట్లు, ఇందుకు సంబంధించి ఆర్థిక శాఖకు సీఎం రేవంత్ రెడ్డి ఇటీవల కాలంలో గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చారు నిధుల సమీకరణకు సంబంధించి. అయితే ఎట్టకేలకు ఇటీవల కాలంలో కేబినెట్ భేటీలో కావచ్చు, ప్రజల నుంచి, రైతుల నుంచి, ప్రతిపక్షాల నుంచి పలు సూచనలు తీసుకొని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆధ్వర్యంలో ఒక కమిటీ అయితే వేయడం జరిగింది. ఫైనల్ రిపోర్ట్ నివేదికనైతే సీఎంకి అయితే అందించడం జరిగింది. ఇందుకు సంబంధించి కూడా కొన్ని కీలక అప్డేట్స్ అయితే రావడం జరిగింది. ఎవరెవరికి డబ్బులు అనేది రిలీజ్ చేయబోతున్నారు, ఎప్పటి నుంచి డబ్బులు అనేది రిలీజ్ చేసే అవకాశాలు ఉంది, ఎంత మొత్తంలో డబ్బులు పడతాయి, రోజు ఎలాంటి అప్డేట్స్ ఉన్నాయి. గత ప్రభుత్వంలో రైతు రుణమాఫీ అనేది 5 సంవత్సరాల్లో చివరి 4వ సంవత్సరం నుంచి 5వ సంవత్సరం లోపు రిలీజ్ చేసి, కానీ తాము అధికారంలో వచ్చిన వెంటనే రైతు రుణమాఫీ మొదటగా టేక్ ఓవర్ చేసి రైతుల కళ్ళల్లో ఆనందం నింపాం. దాదాపు 21 వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో, దాదాపు 25 లక్షల మంది రైతుల ఖాతాలో రిలీజ్ చేశామని, డిసెంబర్ మాసంలో దాదాపు 3 విడతల్లో డబ్బులు పడ్డ వారికి, కొంతమంది టెక్నికల్ ఇష్యూ వాళ్ళకి ప్రభుత్వం సానుకూలంగా అందరికీ దృష్టికోణంలో సహాయం చేయాలని ప్రభుత్వం ముందుకొచ్చింది. ఈ తరుణంలో కూడా అందరికీ అకౌంట్లో నాలుగో విడత అని పేరు పెట్టేసి 3 లక్షల రైతుల ఖాతాల్లో దాదాపు 2,700 కోట్ల రూపాయలు అయితే రిలీజ్ చేశామని, ఇచ్చిన హామీను ప్రతి ఒక్కటి కూడా నెరవేరుస్తున్నామని, ఇటీవల కాలంలో ప్రభుత్వం చెప్పింది 6 గ్యారంటీలు అమలు చేసి తీరుతామని పక్కాగా కొన్నింటిని అయితే అమలు చేశాము. చాలా మంది ప్రజలకైతే మేలు జరిగిందని సగానికి సగం పైన ప్రభుత్వం నుంచి తాజాగా rythu Bharosa సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈ రోజు రేపు ఎన్ని జిల్లాల వరకు పడే అవకాశాలు ఉంది ఏంటి అనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకొని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో రైతులకు సంబంధించి ఊహించని శుభవార్త అయితే అందించారండి. గతంలో ఉన్నటువంటి రూల్స్ ను మరింత కఠినతరం అయితే చేయనున్నారు. రైతులకు సంబంధించి పిఎం కిసాన్ సంబంధించి మొదటి విడత ఏదైతే 18వ విడత డబ్బులు అనేది పడని వారికి 19వ విడత కలిపి మొత్తం 4000 రూపాయలు అయితే ప్రభుత్వం జమ చేయడానికి సిద్ధంగా ఉంది. తెలంగాణలో గణనీయంగా తగ్గిపోయిందట. ఇందుకు ప్రధాన కారణం ఈ కేవైసీ అనేది చేయకపోవడంతో ఆ వ్యవసాయ అధికారులు కావచ్చు, రైతులు తప్పనిసరిగా మీరు ఈ కేవైసీ అయిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోండి. మనకు జనవరి 15 తారీఖు లోపు ఈ కేవైసీ చేసుకున్న వారికి పిఎం కిసాన్ డబ్బులు 2000 రూపాయలు అయితే విడతల వారీగా డబ్బులు రిలీజ్ చేయడానికి అంగీకారంగా వచ్చినట్లు అయితే వస్తున్నాయండి. రైతు రుణమాఫీ ఇప్పటికే కంప్లీట్ అయింది. ఇప్పుడు రైతు భరోసా పెద్ద ప్రాజెక్టును టేక్ ఓవర్ చేశామని కొంత రూల్స్ ప్రకారం అయితే తీసుకురావాలని కఠిన నిబంధనలు అయితే విధిస్తున్నారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన వెంటనే గతంలో ఉన్నటువంటి ఏదైతే కొన్ని లోపాలను సరిదిద్దుకొని ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఎలాంటి అవినీతి తావు లేకుండా ప్రతి గ్రామంలో కూడా ట్రాన్స్పరెన్సీ గా ఏ పార్టీతో సంబంధం లేకుండా నిజమైన లబ్ధిదారులు, నిరుపేదలు, దళితులు కావచ్చు, వితంతులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు, అద్దెకుండేవారు, రేషన్ కార్డు ఉన్న వారికి అన్ని కోణాల్లో పరీక్షించి విధానాన్ని వెరిఫికేషన్ అయితే జరుగుతుంది. భరోసా అనగా ఇవ్వాలని ప్రజలందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు అనేది ఈ నెల లిస్ట్ అనేది ఫైనల్ చేయబోతున్నారట చివరాఖరికి. రైతు భరోసా సంబంధించి కూడా సేమ్ అదే విధంగా భూమి లేని కూలీలకు ఒక అంశాన్ని తీసుకున్నారు కాబట్టి అదే రైతు భరోసా. ప్రభుత్వం అనేది ఈ నెల 28 తారీఖున డబ్బులు అనేది రిలీజ్ చేయాలని గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. ఇందుకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి కూడా చెప్పారు కాబట్టి ఎంతమంది ఉన్నారు ఏంటి అనేది లెక్కలు తీసి ఆరాధిస్తున్నారు. ఇందుకు ప్రధానంగా జాబ్ కార్డు, అదే విధంగా ఉపాధి హామీ పథకం అని అంటాం కదా, ఇందులో వ్యవసాయ కూలీలు ఎంతమంది ఉన్నారు, నిరుపేదలు ఎంతమంది ఉన్నారు, ఎంతమంది ఎన్రోల్ చేసుకున్నారు, ఎంతమందికి భూములు ఉన్నాయి, అవన్నీ కూడా వివరాలు డేటా అయితే సేకరిస్తున్నారు. దాని ప్రకారం అయితే 6,000 రూపాయలు పోస్ట్ ఆఫీస్ లో పడతాయండి. ఆ డబ్బులు అనేది పోస్ట్ ఆఫీస్ ద్వారా మనం తీసుకోవడానికి ప్రభుత్వం అయితే వెసులుబాటు అయితే కల్పించింది. గుడ్ న్యూస్ అయితే చెప్పారనమాట. ఇక నెక్స్ట్ రైతు భరోసా నిధులు ఇప్పటికే జూన్ జూలైలో రావాల్సింది. పంట పెట్టుబడి సాయం లేట్ కావడంతో రైతులు తీవ్రంగా మండిపడుతున్నారు. ఇటీవల కాలంలో బీసీ కులగణన, ఆర్థిక రాజకీయ సర్వే జరిగినప్పుడు రైతు భరోసా సంబంధించి డబ్బులు అనేది ఎప్పుడు రిలీజ్ చేస్తారు, ఆసరా పెన్షన్లు ఎప్పుడు రిలీజ్ చేస్తారని అడుగుతున్నారట. నివేదిక మొత్తం సీఎం రేవంత్ రెడ్డి టేబుల్ వద్దకు వెళ్లడంతో ఎట్టి పరిస్థితుల్లోని రెండు పథకాలకు సంబంధించి తల తాకట్టు పెట్టైనా డబ్బులు అనేది రిలీజ్ చేసే విధంగా ప్రభుత్వం 10,000 కోట్ల రూపాయలను ప్రభుత్వ భూమిని తనఖా పెట్టి బ్యాంకుల దగ్గర డబ్బులు తీసుకోవాలని ఇటీవల కాలంలో ఆర్బీఐ గైడ్లైన్స్ కు రిలీజు లోబడి మరోసారి ఒప్పించే విధంగా ఈ నెల చివరాఖరి నుంచి స్టార్ట్ చేసుకున్నట్లయితే వచ్చే నెల వరకు డబ్బులనే ఆర్థిక శాఖకు చేరబోతుందట. దాదాపు వితిన్ 45 రోజుల్లోనే డబ్బులు వివిధ రైతుల ఖాతాలో ఒకే ఎకరం నుంచి మొదలు పెట్టుకున్నట్లయితే సీలింగ్ విధానాన్ని కొన్ని కొత్త రూల్స్ కఠిన నిబంధనల ప్రకారం రిలీజ్ చేయాలని ప్రభుత్వం సూత్రప్రాయంగా అంగీకారంకి వచ్చినట్టు తెలుస్తుంది. ఇటీవల కాలంలో భూ ధరణి ఏదైతే ఉన్నాయో అన్ని పోర్టల్లో ప్లేస్ లో భూ భారతి అనే ఒక యాప్ అంటే కొత్త తీసుకురావడం జరిగింది. అనుభవ కాలం కావచ్చు, కొన్ని రూల్స్ రెగ్యులేషన్ అయితే మార్పు చేశారు. సాదా బైనాలకు సంబంధించి మోక్షం వచ్చే అవకాశం ఉంది. గత 10 సంవత్సరాల రాని వారికి హక్కు వచ్చే ఛాన్స్ ఉన్నట్టు తెలుస్తుంది. మరొకటి ఏదైతే భూమి ఉండి పట్టా లేని వారికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తుంది. చట్టానికి సంబంధించి ఆమోదం అయితే తెలపడం జరిగింది కాబట్టి దీని ఆధారంగానే rythu Bharosa అనేది ఎకరానికి 15,000 రూపాయలు జమ చేయాలని, ఇందులో సీలింగ్ విధానం 7 ఎకరాలు, కుదిరితే 10 ఎకరాల లోపే పరిమితి విధించాలని, ఇందుకు స్పెషల్ గా వచ్చేసి కొండలు గుట్టలు రాళ్ళు రప్పలు ధనికులు ఉన్నత వ్యక్తులకు ఆదాయం కట్టే వారికి చెల్లించే వారికి ప్రభుత్వ ఉద్యోగులకు ఈ rythu Bharosa నిధులు అనేది చెల్లించకూడదు అని గతంలో చెప్పారు. ప్రస్తుతానికి కూడా అదే విధానాన్ని కొనసాగించాలని. ఎందుకంటే ప్రభుత్వం దగ్గర బడ్జెట్ అనేది 10,000 కోట్లలో దాదాపు రైతు భరోసాలో 3 అంశాలు ఉన్నాయి. ఒకటి నిజమైన లబ్ధిదారులు సాగు చేసిన వారి rythu Bharosa, రెండోది కౌలు రైతులకు, మూడోది వచ్చేసి భూమి లేని కూలీ రైతులకు. సో లాస్ట్ వచ్చేసి మనకు భూమి లేని కూలీ రైతులకు డబ్బులు రిలీజ్ చేస్తున్నారు, తర్వాత కౌలు రైతు, తర్వాత rythu Bharosa. So మొత్తం మీద అయితే ఈ రకంగా ప్యాటర్న్ అనేది కొనసాగించాలని చూస్తున్నారు. కాస్త టైం తీసుకొని ఈ నెల ఏదైతే ఈ స్కీము ఇందిరమ్మ స్కీము చివరాఖరికి లిస్ట్ రిలీజ్ చేయబోతున్నారు. తర్వాత మనకు బీసీ కులగణన రిజర్వేషన్లు అనేది బయటపడబోతున్నాయి. అంటే ఎవరికి రాబోతుంది ఏందనేది గతంలో ఉన్న మాదిరిగా కాకుండా 10 సంవత్సరాలకు ఒకే కేటగిరీ వారికి రావడం జరిగింది. బీసీకి వస్తే బీసీ, లేదంటే ఎస్సీకి వస్తే ఎస్సీ. ప్రస్తుతానికి ఆ డిఫరెంట్ చేంజ్ చేస్తారనమాట. 5 సంవత్సరాలకు క్యాస్ట్ వారీగా రిజర్వేషన్లు అయితే మారబోతున్నాయి. మరొకటి ఏంటంటే ముగ్గురు పిల్లలు కలిగి ఉన్న వారికి గతంలో అర్హత ఉండేది కాదు. ప్రస్తుతానికి అర్హత ఉండే విధంగా ప్రభుత్వం ప్రణాళికలు అయితే రచించి ఒక చట్టాన్ని తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతుంది. తెలంగాణలో rythu Bharosa సంబంధించి 1 ఎకరం నుంచి 3 ఎకరాలు, 3 ఎకరాల నుంచి 7.5 ఎకరాలు, 7.5 ఎకరాల నుంచి 10 ఎకరాలు, ఈ రకంగా పర్టిక్యులర్ గా రైతు రుణమాఫీ సంబంధించిన ప్యాటర్న్ ఫాలో కావాలని చూస్తున్నారట. 6 నెలలకు పంట, 6 నెలలకు పంట కాబట్టి ఈసారి rythu Bharosa ప్రస్తుతానికి 7,500 రూపాయలు చేతికి అందించి తర్వాత నెక్స్ట్ rythu Bharosa సంబంధించి 15,000 రూపాయలు రిలీజ్ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే రానే వచ్చిందండి. ఎప్పటి నుంచి రిలీజ్ చేస్తారంటే నెల చివరాఖరి నుంచి స్టార్ట్ చేసుకున్నట్లయితే జనవరి 15 తారీఖు లోపు మీ అకౌంట్లో అయితే డబ్బులు అనేది క్రెడిట్ అవుతాయండి. విధి విధానాలు కొత్త రూల్స్ ప్రకారం PM Kisan ration card ప్రధానంగా చూసుకున్నట్లయితే సీలింగ్ విధానాలు 10 ఎకరాల లోపు ఉన్న వారికి ఒక రూల్స్, వందల ఎకరాలు ఉన్న వారికి మరికొన్ని రూల్స్, ఎంతమందికి వేయాలి, కౌలు రైతులకు ఎలా, ఇవన్నీ కూడా అసెంబ్లీలో ప్రతిపక్షాలకు రైతులకు అర్థమయ్యే విధంగా చర్చలు జరిపి వాటికి సంబంధించి ప్రశ్నలు కూడా ప్రశ్నల ద్వారా రైతులకు సులభంగా అర్థమవుతుంది. అవన్నీ కూడా సిద్ధం చేశారు. దీనికి సంబంధించి కూడా 2-3 రోజుల్లో ఇందుకు సంబంధించి ఫైనల్ అయితే రాబోతున్నట్టు తెలుస్తుందండి. ఎవరికి ఇస్తారు ఏందనేది. కానీ ప్రస్తుతం కొంతమందికి రిలీజ్ అవుతున్నట్లు అప్డేట్ వస్తుంది అండి. అవి ఎలా అంటే డిజిటల్ క్రాప్ సర్వే జరిగిన వారికి పూర్తి స్థాయిలో కూడా భూములు ఎవరైతే ఉన్నాయో ఆ భూముల దగ్గరికి వెళ్ళి సర్వే జరిగిన వారికి రిలీజ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే రానే వచ్చిందండి. మీరు వ్యవసాయం చేసి ఉండాలి, మీ అకౌంట్ రన్నింగ్లు ఉంటే తప్పనిసరిగా ప్రభుత్వం రిలీజ్ చేసిన వెంటనే డబ్బులు అనేది పడతాయండి. మరొకటి ఏదైతే కొత్త రేషన్ కార్డులు మరో 2 నెలల్లో కూడా రిలీజ్ చేస్తారట. మరో 2-3 నెలల్లోనే మనకు సన్న బియ్యం ఒక్కరికి 6 కేజీల బియ్యం ఎంతమంది ఉంటే అంతమందికి అయితే అందిస్తారండి.